మొత్తం 40 ఆర్డర్లు అయితే వచ్చినాయి. 40 బాటిల్స్ తెప్పించి నింపేస్తున్నా. హాయ్ ఫ్రెండ్స్, శుభ సాయంత్రం అండి అందరికీ. 200 గ్రామ్స్ బాటిల్స్ అయితే ఆర్డర్ పెట్టాను కదా, మొన్న వచ్చినాయేమో 500 గ్రామ్స్. ఇప్పుడైతే 40 బాటిల్స్ ఆర్డర్ పెట్టాను. ఎందుకంటే మనకు 40 ఆర్డర్లు రెడీగా ఉన్నాయి, పంపించాలి. అందుకే బాటిల్స్ అయితే వచ్చేసినాయి. ఈ బాటిల్ కూడా ఎంత అందంగా ఉన్నాయో ఫ్రెండ్స్, అసలు బాగున్నాయి, అసలు మంచి క్వాలిటీ వచ్చినాయి అనమాట బాటిల్స్. మనకు ఆర్డర్స్ హైదరాబాదు, బెంగళూరు, కర్ణాటక, కెనడా, రాజమండ్రి ఇటు సైడ్ నుంచి బాగా ఎక్కువగా వస్తున్నాయి అసలు ఆర్డరు. నిజంగా అంజలి అంటే నమ్మకం అనమాట. నా ఆయిల్ నమ్మి నా మీద నమ్మకంతో ఆర్డర్స్ అయితే పెట్టుకుంటున్నారు. కంపల్సరీగా రిజల్ట్ అయితే ఉంటుంది. కానీ ఒక రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మీరు ఆయిల్ దగ్గరకు వచ్చిన తర్వాత యూజ్ చేస్తారు కదా, రిజల్ట్ తప్పకుండా నాకు ఫీడ్బ్యాక్ అయితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఏ షార్ట్ వీడియోకైనా లాంగ్ వీడియోకైనా మీరు వాడిన తర్వాత రిజల్ట్ ఎట్లుంది అనేది మీరు నాకు ఒక కామెంట్ రూపంలో చేశారంటే నేను కూడా హ్యాపీగా ఫీల్ అవుతాను అనమాట. కొంతమంది అడుగుతున్నారు, మీరు ఆయిల్ ఎలా రెడీ చేశారో అలానే పంపిస్తారా, ఇంకేదైనా ఆయిల్ కలుపుతారా అని. నేను జెన్యున్గా ఎలా చేశానో అలాగే పంపిస్తానండి. క్వాలిటీ ముఖ్యం నాకు. ఆర్డర్ పెట్టుకోవాలంటే పైన ఉన్న నెంబర్కి వాట్సాప్ కానీ కాల్ కానీ చేయండి. Bye bye.